Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మే ఒకటి నుంచి అయితే అన్ని రైల్వే సర్వీసులు నిలిపివేస్తున్నామని రైల్వే సంఘాలు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదేంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు వీడియో ఎందుకు చూడట్లేదు, ఎందుకు లైక్ చేయట్లేదో కూడా అర్థం చే కావట్లేదు. ఫ్రెండ్స్, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మాకు వీడియోలు రా చూడట్లేదు, వ్యూస్ రావట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి దాని స్థానంలో పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని పలు రైల్వే ఉద్యోగ కార్మిక సంఘాలు అయితే కేంద్ర ప్రమా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. తమ డిమాండును నెరవేర్చకపోతే మే ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అన్ని రైల్వే సర్వీసులు నిలిపివేస్తామని హెచ్చరించాయి. పాత పింఛన్ పథకాన్ని పునరుద్ధరించాలన్న తమ డిమాండును ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, అందువల్ల ప్రత్యక్ష కార్యాచరణకు దిగడం తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదని Joint Forum for Rail Restoration of Old Pension Scheme అయితే కన్వీనర్ శివగోపాల్ అయితే శివగోపాల్ మిశ్రా తెలిపారు. పలు రైల్వే సంఘాలకు చెందిన ఉద్యోగులు, కార్మికులు ఏకతాటి పైకి వచ్చి జేఎఫ్ఆర్ ఓపీఎఫ్ సంయుక్త వేదికగా ఏర్పడ్డారు. ఈ వేదిక తరఫున వివిధ సంఘాలకు చెందిన ప్రతినిధుల బృందం అయితే మార్చి పంతొమ్మిది అయితే కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖను కలిసి సమ్మె అంశంపై అధికారికంగా నోటీసును ఇవ్వాలని నిర్ణయించినట్లు కన్వీనర్ వివరించారు. ఇతర ప్రభుత్వ సంఘాలు సైతం తమ పోరాటంలో భాగం కానున్నాయని ప్రకటనలో పేర్కొన్నారు. కొత్త పెన్షన్ విధానం ఉద్యోగుల సంక్షేమ ప్రయోజనాలకు అనుగుణంగా లేదన్నారు. కాబట్టి మాకు మే ఒకటో తారీఖు నుంచి అయితే దే అన్ని మే ఒకటో తారీఖు లోపు అయితే మాకు పాత పెన్షన్నే ఇవ్వాలి అని, కొత్త పెన్షన్ రద్దు చేయాలి అని, లేదు అంటే మే ఒకటి నుంచి అన్ని రైళ్ళు సర్వీసులు నిలిపివేస్తామని రైల్వే సంఘాలు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.